నమస్తే అండి, నేను డాక్టర్ సుజాత వెల్లంకి, ఒయాసిస్ ఫర్టిలిటీలో రీజనల్ మెడికల్ హెడ్గా చేస్తున్నాను ఇక్కడ విజయవాడలో. మేడం వెల్లంకి శ్రీదేవి గారు సీనియర్ మోస్ట్ గైనకాలజిస్ట్. వీళ్ళు నిర్మలా గారు వాళ్ళ ఫ్యామిలీ. వీళ్ళు మన దగ్గర 7 ఇయర్స్ అయింది ట్రీట్మెంట్ చేసుకుని.
18లో పుట్టాను.
2018లో పిల్లలు పుట్టారు.
2018 జనవరిలో వచ్చాను.
అయితే ఈరోజు ఇక్కడికి మీరందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much for attending this press meet. And దీనికి గల కారణం ఏంటంటే, ఒయాసిస్ జననీ యాత్ర అని మేము ఒక యూనిక్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేసాము. ఈ ప్రోగ్రాంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఆంధ్రప్రదేశ్లో ఫర్టిలిటీ రేట్ అనేది 1.7కి పడిపోయింది. నార్మల్గా జనాభా రీప్లేస్మెంట్ రేటు 2.1% వరకు ఉండాలి. అంటే ఇది తగ్గిపోయింది అన్నప్పుడు మనం చూసుకోవాల్సింది మన ఫ్యామిలీ కానీ ఆడవాళ్ళ ఆరోగ్య పరిస్థితి కానీ తగ్గిపోవటం ఒక కారణం కింద మనం చూసుకోవచ్చు. కానీ దీని గురించి ఎవరు మాట్లాడరు. ఫర్టిలిటీ రేట్ తగ్గిపోయింది, ఇది వల్ల ఏంటి, ఒక 2.1కి ఒక 1.7 అయితే దానికి ఏమవుతుంది, ఎవరు డిస్కస్ చేయరు, ఎవరికి తెలియని విషయం కూడా, అంటే అంత సీరియస్గా తీసుకోవట్లేదు. కాబట్టి దీని మీద మనం ఎటువంటి సీరియస్నెస్ లేనప్పుడు ఇది తెలియని ఒక డిసీజ్ లాగా మనకి పెరిగిపోతుంది ఇన్ఫర్టిలిటీ సమస్య. చాలామంది ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ కోసం మా దగ్గరికి వచ్చేటప్పుడు మేము చూసేది ఏంటంటే, పిల్లల్లో మనకి ఎక్కువగా ఏమవుతుందంటే ఎంతో దూరం వెళ్ళాలి, ఎన్నో రోజులు ట్రీట్మెంట్కి వెళ్ళాలి, ఎంతో ఖర్చు ఉంటుంది, ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా కూడా ఈ స్ట్రెస్ ఇదంతా ఏదైతే చూసుకుంటున్నారో దీనివల్ల చాలామంది డిలే చేసుకుంటున్నారు. సో ఈ ఒయాసిస్ జననీ యాత్రని మేము స్టార్ట్ చేసింది ఏంటంటే, మదర్స్ డే రోజు నుంచి మొదలెట్టి 30 రోజులు 30 సిటీ ఫర్టిలిటీ క్లినిక్ని ఏర్పాటు చేశాము. ఇందులో మనకి ఫ్రీ కన్సల్టేషన్, డాక్టర్ని కలవటానికి ఎటువంటి ఖర్చు లేదు, ఫ్రీ. వాళ్ళకున్న సమస్య ఏంటి, ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది, ఏఎంహెచ్ టెస్టింగ్, స్కాన్ ఫ్రీగా చేస్తున్నాం, వీర్యకణాల పరీక్ష అప్పటికప్పుడు సెమెన్ శాంపుల్ తీసుకుని ఇమీడియట్గా వాళ్ళకి సెమెన్ రిపోర్ట్ ఇస్తాం. సో వీళ్ళందరికీ కూడా వాళ్ళ ఫర్టిలిటీ ఎలా ఉంది, ఏమైనా ఆరోగ్య సమస్య ఉందా అనేది ఇమీడియట్గా వాళ్ళకి తెలుసుకోవడానికి అవకాశం ఉంది. దీంతో పాటు ప్రొద్దున మేము ఒయాసిస్ జననీ యాత్ర వాకథాన్ కూడా చేసాము. ఈ వాకథాన్ వల్ల అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం మెయిన్ ఆబ్జెక్టివ్. సో ఈ అవేర్నెస్ ఎంత అర్లీగా మనం క్రియేట్ చేస్తే వాళ్ళు తక్కువ ట్రీట్మెంట్స్ తోటి ప్రెగ్నెన్సీస్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఫర్టిలిటీ అనేది ఒక హెల్త్ డిసీజ్, ఒక మెడికల్ డిసీజ్ అలా అనుకునే దానికన్నా కూడా ఒక లైఫ్ స్టైల్ డిసీజ్ అనుకోవాలి. మనకున్న ఆరోగ్య విధానంలో మార్పులు, సరైన నిద్ర లేకపోవటం, ఈ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం, జాబ్ రీత్యా ఫుడ్ హ్యాబిట్స్లో మార్పులు, వీటన్నిటి వలన సంతానలేమి సమస్య ఎక్కువగా పెరుగుతుంది. దీని మీద కనుక మనం అవేర్నెస్ క్రియేట్ చేయగలిగి కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకోగలిగితే వాళ్ళకి ఈ సమస్య లేకుండా మనం అవాయిడ్ చేయగలుగుతాం. Prevention is better than cure అని ఈ ఒయాసిస్ జననీ యాత్ర స్టార్ట్ చేయడం జరిగింది.
చెప్పండి, చెప్పు. చాక్లెట్ వస్తుంది.
ఆకలిగా ఉన్నప్పుడు అన్నం కలుగుతుంది.
గట్టిగా చెప్పండి.
Say loudly.
అందరికీ నమస్కారం అండి. ఈ ఒయాసిస్ వారి జననీ యాత్ర కవర్ చేయడానికి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ ఒయాసిస్ జననీ యాత్ర అనేది I think it's first time in the country. మనం చూస్తూ ఉంటాము, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ టైర్ 1 సిటీస్లో బాగా అవైలబుల్గా ఉంటాయి, అందరూ వెళ్ళలేరు. టైర్ 2, టైర్ 3 సిటీస్లో వాళ్ళందరూ కూడా అమ్మో అంత దూరం వెళ్ళాలా, ఎంత ఖర్చు అవుతుందో అసలు అక్కడ మనకి వాళ్ళు వెనకాడతారు. అట్లాంటిది టైర్ 1 సిటీస్లో ఉన్న ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఒక బస్సు రూపంలో మన ఇంటి ముంగిటికి వస్తున్నాయి అని అనుకుంటే కనుక పేషెంట్స్ చాలా మంది కూడా ఏంటి మాతృత్వం అనేది ఎవరికైనా ఒక స్త్రీ కల, ప్రతి స్త్రీ కల. దాన్ని మాతృత్వ దినోత్సవం నాడు ఒయాసిస్ వారు జననీ యాత్ర అని చెప్పి బస్సు రూపంలో అన్ని రకాల టెస్టులు పెట్టి, ఎంతో ఖరీదు గల టెస్టులు పెట్టి క్యాంప్ కండక్ట్ చేసి ఫ్రీగా ఆ టెస్టులన్నీ కూడా చేసి మేల్ ఫర్టిలిటీకి అయింది కావచ్చు, లేదంటే ఫీమేల్ ఇన్ఫర్టిలిటీకి అయిన కారణాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా డాక్టర్ గారి సహాయంతో ల్యాబ్ టెస్టులు అన్నీ చేసి వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉండటం, అది ఎక్కడో మారుమూల ప్రాంతాలకి బస్సు తిరగటం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇది స్టార్ట్ చేసిన ఒయాసిస్ ఫర్టిలిటీ వారికి, ముఖ్యంగా మా మిత్రురాలు డాక్టర్ వెల్లంకి సుజాత గారికి ఎంతో అభినందనలు. మా తరపు నుంచి కూడా స్త్రీలందరి తరపున, ఒక డాక్టర్గానే కాదు, ఒక అందరూ స్త్రీలందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు సుజాత. చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొచ్చారు. అసలు ఇది I didn't like ఊహించలేనిది అనమాట. ఒక బస్సు రూపంలో infertility centre tier 2, tier 3 సిటీస్కి వెళ్ళి వాళ్ళని కవర్, ఆ ఉమెన్ని కవర్ చేస్తుండటం అనేది ఇది చాలా చాలా మంచి విషయం, అభినందించనీయ అభినందించదగిన విషయం. మీరందరూ కూడా వచ్చారు కదా, ఇప్పుడు మీరు వెళ్ళి కొంచెం మీ టైర్ 2, టైర్ 3 సిటీస్, చిన్న చిన్న ప్లేసెస్లో కూడా ఈ బస్సు యాత్ర గురించి, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ బస్సు తిరుగుతూ ఉందండి. రోజుకు ఒక సెంటర్, 30 రోజులు 30 సెంటర్స్ కదా. ఇది కనుక విజయవంతమైతే I'm sure ఇది కంటిన్యూ అవుతుంది, బస్సు యాత్ర అనేది కంటిన్యూ అవుతుంది. వెళ్తే మంచిది. మీరందరూ కూడా అవగాహన కల్పిస్తారని ఆశిస్తూ ఉన్నాం. Thank you.
Your good name, madam?
Doctor Sridevi Vellanki.
Madam గారు చాలా హెల్ప్ చేశారు. రెండోది, నేను హోప్లెస్ అనుకునే వచ్చాను. నన్ను అమ్మని చేసింది మాత్రం వెల్లంకి సుజాత గారు. వైఎస్ చాలా కష్టమైన విషయమే. చాలామందికి న్యాచురల్ ఏమో కానీ నా బోటాళ్ళకి కష్టమైంది. వీళ్ళు చేసిన, ఒయాసిస్ వాళ్ళు చేసిన, ఇప్పుడు మొబైల్ జర్నీ అంటున్నారు, నాకు ఇక్కడికి వచ్చినాకే తెలిసింది. కానీ ఆ మొబైల్ జర్నీని కూడా ప్రజలు వినియోగించుకొని మానవ సంపదను పెంచాలి, ఆంధ్ర అభివృద్ధిలోకి రావాలి అని నా కోరిక.
నా పేరు సువర్ణ అండి. మాకు మ్యారేజ్ అయ్యి 20 ఇయర్స్ అవుతుంది. నాకు 3-4 టైమ్స్ నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది, అబార్షన్ అయింది. ఇంకా ట్రీట్మెంట్ తీసుకోవటం ఎందుకు, అసలు ప్రెగ్నెన్సీ కూడా ఇంకా వద్దులే అని అనుకున్నాం. చాలా క్రిటికల్ అయింది నాకు. ఆ తర్వాత మా ఫ్రెండ్ ద్వారా టీవీలో లేదంటే యూట్యూబ్లో కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మేడం చూశాను. చూసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఓఎస్ఎస్కి వచ్చాము మేము. ఇక్కడికి వచ్చిన తర్వాత సుజాత మేడంతో మాట్లాడాము. మేడం చూశారు, అన్నీ చెక్ చేశారు. నేనైతే చేయాల్సింది చేస్తానమ్మా అని చెప్పేసి అని అన్నారు. కానీ అప్పటికి మాకు హోప్స్ లేవు. అంటే నేను కన్సీవ్ అవుతాను లేదు అనేది కూడా నాకు నేను చెప్పలేకపోయాను. కానీ మేడం దగ్గరకు వచ్చాక వన్స్ ఒకసారి నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు 7 మంత్స్ పట్టిందండి. అంటే నాకు ప్రాబ్లం క్లియర్ చేసి మేడం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఫస్ట్ సైకిల్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు, ఎందుకంటే నాకు ప్రాబ్లం ఉంది కాబట్టి. కానీ సెకండ్ సైకిల్కి మేడం అడిగాం, మేడం నాకు అసలు అయిద్దా అవ్వదా అన్నట్టు, మీరు హోప్స్ మాత్రం వదలొద్దు అని చెప్పేసి అని అన్నారు. కానీ నాకు సెకండ్ సైకిల్కి కన్ఫర్మ్ అయింది. అయిన తర్వాత నాకు పాప బాబు ఇద్దరు పుట్టారండి, ట్విన్స్. నాకు ప్రెగ్నెన్సీ టైంలో second month, third month, fourth month, ninth month దాకా చాలా క్రిటికల్ కండిషన్స్ వచ్చినాయి నాకు. కానీ మేడం దగ్గరుండి చాలా హోప్స్ చెప్పి, చాలా ధైర్యం చెప్పి, నువ్వేం కంగారు పడొద్దు, నేనున్నాను నీకు అని అన్నారు. సుజాత మేడం మా మదర్ టైప్. బాబు ఇంజక్షన్. నాకు రేపు డెలివరీ అనగా కూడా నాకు డెంగ్యూ వచ్చిందండి. రేపు డెలివరీ అనగా ఈరోజు డెంగ్యూ అయింది. మేడం దగ్గరుండి నాకు ట్రీట్మెంట్ ఇప్పించి, మేడం అసలు వెళ్ళలేదు, నా దగ్గరే ఉండిపోయారు నైట్ కూడా.
సోనా, నువ్వేం కంగారు పడద్దు, నేనే చేస్తానని చెప్పేసి నా దగ్గర నైట్ అంతా ఉండి ట్రీట్మెంట్ ఇప్పించి, నా డెలివరీ అయ్యి 3 డేస్ నా దగ్గరే ఉండి మొత్తం అన్ని చూసుకొని నన్ను ఇంటికి పంపేదాకా మేడం నా దగ్గరే ఉన్నారు. అందుకని చెప్పేసి మేము లైఫ్ లాంగ్ మా పిల్లలు పెరిగిన తర్వాత, వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా మేడం మాత్రం మర్చిపోము. ఎందుకంటే సుజాత మేడం మాకు అమ్మ టైప్ అంతే. నా తర్వాత మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు కన్సీవ్ అయ్యారండి. ఇక్కడ డెలివరీ కూడా అయింది. తనకు ఒక బాబు, మన ఫస్ట్ బర్త్డే కూడా అయిపోయిందండి. కాబట్టి ఎవరైనా సరే నేను ముందే చెప్తున్నాను, మీరు తల్లి కావాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఓఎస్ఎస్ సుజాత మేడంని కన్సల్ట్ చేయండి. నేను అంతకుమించి ఇంకేం మాట్లాడను. హోప్స్ మాత్రం ఎవరు వదులుకోవద్దండి. ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్గా ఉన్నాను, నేనే చెప్తున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. 19 ఇయర్స్ తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను కన్సీవ్ అయ్యానంటే నాకు అంతకుమించి ఇంకేం అవసరం లేదు. ఇదిగోండి, దీనికి మా పాపే కారణం, చూసుకోండి. దానికి హాయ్ చెప్పు madam.
So thank you so much అండి. భలే అన్ని ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వచ్చే వాళ్ళకి మంచి హోప్ అండ్ మెసేజ్
అసలు మర్చిపోం మేడం. నేను ఇంకా మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది చెప్తున్నాను, వాళ్ళకు కూడా 10 or 12 years.
బట్టి అంటే వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలు 6-7 ఇయర్స్ అప్పుడు కొంచెం ఎక్కువ 2 ఎంబ్రియోస్ అట్లా ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కువ 6 ఎంబ్రియోసే ట్రాన్స్ఫర్ చేస్తారు.
అది మొత్తం టమాటాలకి ఎంతమందికి వచ్చింది?